ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ వందనములు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఈరోజు మనకిచ్చిన ఆ ఆత్మీయమైన ఆహారం ఏంటంటే ఆశీర్వదించబడము, దీవించబడము. దేవుడు ద్వారా మనం ఆశీర్వదింపబడాలన్నా దీవించబడాలన్నా మొట్టమొదట మనం చేయవలసిన పని ఏంటంటే ఆయన మాటను మనం వినాలి. హల్లెలూయా. మనం ఏం చేయాలి? ఆయన మాటను మనం వినాలి. అయితే మనం ఆశీర్వదింపబడాలన్నా దీవింపబడాలన్నా అయితే మనము ఏం చేయాలనంటే మొట్టమొదట నజరేయుడైన యేసు క్రీస్తు నామములో మనము రక్షణ పొందుకో ఉండాలి, బాప్తీసం తీసుకో ఉండాలి. ఆయన ఆశీర్వాదాలు మనకు కావాలి అని అంటే మొట్టమొదట మనము యేసు క్రీస్తు రక్తంలో కూడా కడగబడి ఉండాలి. అయితే దేవుడు ఈ ఆశీర్వాదమును మనకి ఇవ్వడానికి దేవుడు ఏం చేశాడంటే తన కుమారుని లోకానికి పంపించాడు. ఒకసారి మనం చదువుకుందాం. అపోస్తుల కార్యము మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనం ఒకసారి చదువుకుందాము త్వర త్వరగా. అపోస్తుల కార్యము కొత్త నిబంధన page number one nought six, నూట ఆరు. అపోస్తుల కార్యము.
దేవుడు తన సేవకుని పుట్టించి
దేవుడు తన సేవకుణ్ణి పుట్టించి
మీలో ప్రతివానిని
మీలో ప్రతి వానిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన
వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్మును ఆశీర్వదించుటకు
మిమ్మును ఆశీర్వదించుటకు
ఆయనను మొదట మీ యొద్దకు పంపెనని చెప్పెను.
ఆయనను మొదట మీ యొద్దకు పంపెనని చెప్పాను. ఎవరిని మొదట మన యొద్దకు పంపాడు? యేసుక్రీస్తు మార్గమును సరళం చేయుటకు దూతలాగా మొదట దేవుడు యోహాను యోహాను పంపాడు. అదే విధముగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకాన్ని ఈ లోకానికి రావటానికి సేవకుడుగా ఆయన పుట్టించి ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడని అంటే మత్తయి సువార్త ఒకటి ఇరవై ఒకటిలో ఉంటది. ఒకటో అధ్యాయము ఒకటి ఒకటో అధ్యాయము ఇరవై ఒకటిలో ఉంటది చూడండి.
ఆమె ఒక కుమారుని కనును,
ఆమె యొక్క కుమారుని కనును చూడండి, తన ప్రజలను వారి పాపముల నుండి రక్షి ఆయనే రక్షించెను.
తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును
చదువు. ఆయన గనుక
గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టబడును, పేరు పెట్టుదు అనెను.
ఆ ఆయనకి యేసు అని పేరు పెట్టబడిన అనెను. యేసు అని పేరుకు అర్థం ఏంటంటే రక్షకుడు అని అర్థం. హల్లెలూయా. చూడండి, నువ్వు రక్షింపబడ్డావనంటే యేసు క్రీస్తు దేవుని మాటని నువ్వు విని ఆయన నామములో రక్షణ పొందితే ఈ లోకంలో ఎవరికీ లేని ధన్యత, ఎవరికీ లేని భాగ్యము, ఎవరికీ లేని ఉన్నతత, ఎవరికీ లేని ఉన్నతమైన స్థితిని దేవుడు నీకు కలిగజేస్తాడు. ఎలాగనంటే ఈ లోకంలో నువ్వు ఏం చేస్తానంటే ఇక్కడ ఏమంటూ ఉన్నాడు, మీలో ప్రతి వానిని దుష్టత్వము నుండి మళ్లించుటకు మిమ్మును ఆశీర్వదించుటకు ఆయన మొదట మీ యొద్దకు పంపెను. హల్లెలూయా.
ఆయన నన్ను
ఆ మొదట మన యొద్దకు పంపెనంటే ఎందుకు పంపాడనంటే మనం ఎక్కడున్నామంట? లోకములో ఉన్నాము, పాపములో ఉన్నాము, చీకట్లో ఉన్నాము, భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు తండ్రి ఈ లోకములో ఉన్న, ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమించి తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించాడు. ఆయన ఏం చేస్తున్నాడు? తన ప్రజల పాపముల నుండి వారిని రక్షించుట కొరకు ఈ లోకంలో ఆయన కన్యక మరియ గర్భమందు ఆయన జన్మించాడు. హల్లెలూయా. అయితే మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే చూడండి, ఆశీర్వదించుటకు అంటే ఆశీర్వదించుటకు అని అంటే మనం ఆశీర్వాదం పొందాలనంటే పరలోకములో ఉన్న తండ్రి కుమారుడి లోకానికి వచ్చి మనలో ఉన్న ప్రతి పాపమును, మనలో ఉన్న ప్రతి శాపమును, మనం చేసిన ప్రతి ఒక్క కీడును, దుష్టత్వమును, దుర్నీతిని ఆయన భరించినప్పుడే మనకేమొస్తుందనంటే రక్షణ భాగ్యం వస్తది. మనకేమొస్తదంటే ఆశీర్వాదం వస్తది, దీవెన వస్తది. హల్లెలూయా. అయితే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటనంటే ఆ సేవకుడు పరలోకం నుంచి భూమిపైకి నీ కొరకు నా కొరకు వచ్చాడు. హల్లెలూయా. అయితే మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఈ రక్షణ భాగ్యము నీకు ఊరికేనే వచ్చిలేదు, ఎవరి ద్వారా వచ్చిలేదు, కానీ ఆయన పరలోకం నుంచి భూమిపైకి వచ్చి ఈ భూమి పైన ఆయన ముప్పై మూడున్నర సంవత్సరము ఆయన సేవా పరిచర్య జీవితమును కొనసాగించుకొని ఆయన మన కొరకు మరణించి తిరిగి లేస్తే గాని నీకేం రాలేదు, రక్షణ రాలేదు. అంటే రక్షణ అంటే ఎలాగా ఆశీర్వాదం అని అంటే చూడండి, రక్షణ ఆశీర్వాదము అని అంటే ఈ రెండు చూడండి, నువ్వు ఈ లోకము నుంచి ప్రత్యేకించబడటమే నీకు ఆశీర్వాదం. హల్లెలూయా. ఈ దుష్టత్వము నుంచి, ఈ పాపపు లోకము నుంచి నువ్వు ప్రత్యేకపడి దేవునికి దగ్గరగా అవ్వడమే నువ్వు ఏం నువ్వు పొందుకున్న భాగ్యం ఏంటనంటే ఆ రక్షణ భాగ్యమే నీకు ఆశీర్వాదము. అయితే నువ్వు రక్షింపబడితే ఆశీర్వాదము అని అనగానే మనం ఏమనుకుంటాము? ఈ భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు అని అనుకుంటూ ఉంటాం. భౌతిక సంబంధమైన ఆశీర్వాదాలు అనగానే మనకు గుర్తొచ్చేటివి ఏంటి? కార్లు, బంగ్లాలు, మిద్దులు, మేళ్ళు, కులము, గోత్రము, ఇవన్నీ ఆస్తులు, అంతస్తులు, ఇవన్నిటినీ మనం ఏమనుకుంటామనంటే ఈ భౌతికమైన ఆశీర్వాదాలు ఇవే కావాలి, దేవుడు నాకు ఇస్తానన్నాడు. మన ఆలోచన ఏంటంటే నేను రక్షణ పొందుకున్నాను కదా, రక్షణ పొందుకుంటే నాకేం రావాలి? ఆశీర్వాదం రావాలి కదా, నాకు ఇంకా రాలేదని అంటే నీకు ఆశీర్వాదం ఏదైనా ఇచ్చాడనంటే అది ఆత్మ సంబంధమైన ఆశీర్వాదమే. నువ్వు రక్షింపబడటమే, నువ్వు రక్షింపబడటమే అది గొప్ప ధన్యత నీకు. ఈ భూమి పైన అనేక మంది డబ్బున్నోళ్ళు ఉన్నారు, అనేక రకరకాల ఉన్న హోదాలు కలిగిన వారు ఉన్నారు, కానీ నువ్వు రక్షింపబడి ఉన్నావు అని అంటే నువ్వు పొందుకున్న గొప్ప ఆత్మ సంబంధమైన ఆశీర్వాదము. హల్లెలూయా.
నువ్వు దేవుని సంపాదించుకున్నావు చూడు, అదే నీకు ఐశ్వర్యము. ఈ పరలో ఈ లోకంలో నువ్వు ప్రత్యేకించబడినావు చూడు, అదే నీకు ఆశీర్వాదము. నీ ఈ లోకం నుంచి నువ్వు దేవుడు నిన్ను <clears throat> ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి నువ్వు పొందుకున్న గొప్ప ఆత్మీయమైన ఆశీర్వాదం ఏదైనా ఉందంటే అదే నువ్వు రక్షింపబడటమే. అందుకే మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఈ లోకంలో మనం జీవించే జీవిత కాలం అంతయు దేవుడు నీ కొరకు నా కొరకు ఆయన స్వరక్తం ఇచ్చి నిన్ను నన్ను సంఘమును కొనుక్కున్నాడు అంట. హల్లెలూయా. ఏమిచ్చి కొనుక్కున్నాడు? ఆయన స్వరక్తం ఇచ్చి కొనుక్కున్నాడు. ఆయన ఆఖరి రక్త బొట్టు వరకు మన కొరకు చిందించి మన కొరకు.